గౌరవ ఎమ్మెల్యే గారికి వందనం, రత్నాకర్ గారికి ధన కోటి ధన్యవాదాలు. మన భవన నిర్మాణం కొరకోసము వివిధ రాజకీయ నాయకులు మనకు అమౌంట్ ఇచ్చి ఇవ్వడం వల్ల మనం ఇంత ఇంత పెద్ద భవనం కట్టినాము. అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రారంభ రెండవ అంతస్తు ప్రారంభోత్సవానికి వచ్చిన అతిరథ మహారథులందరికీ నా నా యొక్క ధన్యవాదాలు. మన కుల సంఘం నుంచి కూడా తరఫున ధన్యవాదాలు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు సూర్యన్న గారికి, మరొక విశిష్ట అతిథి గౌరవనీయులు నుడా చైర్మన్ కేశవన్న గారికి, మరియు గాండ్ల సంఘం కార్యవర్గంకు, గాండ్ల సంఘం ఇక్కడికి హాజరైన అందరు కూడా ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ సంఘంతో మాకు ఒక ముప్పై సంవత్సరాల నుంచి అనుబంధం ఉండే ఉన్నది. మేము పిల్లలు ఉన్నప్పుడు ఇక్కడ గాండ్ల యువజన సంఘం ఎప్పుడు అశోకన్న కలిసినా వీళ్ళందరూ కూడా మీరు ఇక ముసలి గారు ఎప్పటికి యువజన సంఘమేనంటే లేదన్నా మార్చుకుంటున్నాం మార్చుకున్నామని గంట గాండ్ల పట్టణ సంఘం పెట్టుకున్నారు. అయితే ఈ సంఘం ఎప్పుడు కూడా అభివృద్ధిలో ప్రభుత్వం ఏ పార్టీ అయినా ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా ఎవరైనా పాలు పంచడం కారణం మీ అందరి ఐకమత్యం. మీ ఐకమత్యం చూసే మేము అందరం వస్తున్నాం. ఈ ఐకమత్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సభాధ్యక్షులు రాజేంద్ర అన్న గారికి, అలాగే పట్టణ గాండ్ల సంఘం అధ్యక్షులు అశోకన్న గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, గాండ్ల సంఘము మహిళా సోదరులకు మరియు కుల సభ్యులకు, అలాగే చివరిగా ఎందుకు చెప్తున్నా అంటే మా పెద్దన్న, మా ఎమ్మెల్యే గారు, మనందరికీ ఎమ్మెల్యే గారు కానీ నాకు మాత్రం పెద్దన్న చాలా కాలంగా ఆయన ఆయన నేను అభిమానిస్తాను. ఎందుకంటే వ్యక్తిగతంగా ఆయన ఏ పార్టీలో ఉన్నా కానీ వ్యక్తిగతంగా ఆయనను నేను అభిమానిస్తా. ఇలాగే మీ సంఘంకు ఎలాగే ఎలాగైతే తోడ్పడ్డాడో మా కుర్మ సంఘానికి కూడా ఆయన పెద్దన్నలాగా ఉండి ఈరోజు అంత పెద్ద బిల్డింగు మాకు కుర్మ సంఘంకు ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర, ముఖ్య పాత్ర, ఫైనాన్షియల్గా కూడా మాకు హెల్ప్ చేసిన మా పెద్దన్న సూరన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా సంఘం తరపు నుంచి ఈ సంఘంలో నేను మరి ఒకసారి ధన్యవాదాలు తెలుస్తూ ఆయన కూడా ఇక్కడికి విచ్చేసినందుకు ఆయన కూడా నమస్కారాలు తెలియజేస్తూ, యాక్చువల్గా ఈ కార్యక్రమానికి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు గారు అలాగే షబీర్ అలీ గారు కూడా రావాల్సిందిగా ఉండే, కానీ వివిధ కారణాల వల్ల వాళ్ళు ఇద్దరు రాలేకపోయారు. మీకు వారి శుభాకాంక్షలు కూడా వారి ఇద్దరు కూడా తెలియజేయమని నా ద్వారా మీకు సందేశం పంపారు.
కాబట్టి వారు లేని లోటు మీరు మరి ఒక్కసారి వారు వచ్చినప్పుడు కూడా మేము మన సంఘంకు తీసుకొస్తారని చెప్పి మీకు తెలియచ్చు. చాలా సంతోషం. అంచెలంచెలుగా చిన్నగా కింద రేకుల షెడ్డుతో మొదలై దాని తర్వాత మన నాగరాజన్న గారి ఆధ్వర్యంలో ఒక చిన్న స్లాబ్ వేసుకొని ధర్మపురి సీనన్న గారి ఆశీర్వాదంతో కొద్ది కొద్దిగా ఫండ్స్ వేసుకొని మరి మీరందరూ కూడా చందాలు వేసుకొని ఈరోజు షబీర్ అలీ గారు కానీ, మహేష్ అన్న కానీ, సూరన్న కానీ కానీ ప్రతి ఒక్కరు ధర్మపురి అరవింద్ అన్న కానీ ప్రతి ఒక్కరి ఆశీర్వాదంతో ఈరోజు రెండవ అంతస్తు కూడా నిర్మాణం చేసుకొని ఇంత పిఓపి ఇవన్నీ చేసుకొని ఈరోజు ఇనాగ్రేషన్ చేసుకున్నందుకు మమ్మల్ని అందరినీ పిలిచినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంతకుముందు రత్నాకర్ గారు చెప్పినట్టు ఇదంతా మీ ఐకమత్యమే. ఎప్పుడు చూసినా కానీ మీరందరూ కలిసికట్టుగా ఏ ఏ పార్టీ ఉన్నా కానీ సంఘం కోసము పార్టీలు భేదాలను పక్కకు పెట్టి మీరు ఆ నాయకులను కలుస్తూ ఈరోజు ఇంత చక్కటి భవనం నిర్మాణం చేసుకున్నందుకు మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి రాజేంద్రన్న గారికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఫర్దర్గా కూడా మీ సంఘ ఏర్పాటులో కూడా నేను ఒక భాగమవుతానని చెప్పి తెలియజేస్తూ, అలాగే షబ్బీర్ అలీ గారు కూడా మొన్న ఐదు లక్షలు ఇచ్చారు, మరి పది లక్షలు కూడా ఆయన ప్రామిస్ చేశారు. కాబట్టి ఈ దా దాంట్లో సూరన్న పాత్ర ఉంటుంది, మహేష్ అన్న పాత్ర, షబ్బీర్ అన్న పాత్ర అందరూ ఉంటారు. కాబట్టి నిజామాబాద్ నగర అభివృద్ధిలో పార్టీలకు అతీతంగా మేమందరం కలిసి పనిచేస్తున్నాం కాబట్టి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.
భారత్ మాతాకి జై. గాండ్ల గాండ్ల సంఘం రెండవ అంతస్తు భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న అధ్యక్షులు గాండ్ల సంఘానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన సోదరుడు కేశవేణు గారికి మరియు కాంగ్రెస్ సీనియర్ నాయకులు రత్నాకర్ గారికి, వేదిక మీదున్న ప్రధాన కార్యదర్శి రాజు గారికి, గౌరవ అధ్యక్షులు అశోక్ గారికి, సాయిలు గారికి, నాగరాజ్ గారికి, రాజేందర్ గారికి, రాజేశ్వర్ గారికి, నరసింహులు గారికి, మా మహిళా మనులు సోదరిమణులు సునంద గారికి, కమలా గారికి, హేమ గారికి, వినోద గారికి, జయలక్ష్మి గారికి మరియు వేదిక ముందు వేదిక మీదున్న ఇతర గాండ్ల సో పెద్దలకు, వేదిక ముందున్న గాండ్ల సోదర సోదరిమణులందరికీ కూడా నా యొక్క ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఐక్యమత్యం అంటే సోదరు రత్నాకర్ గారు చెప్పిండ్రు, వేణు గారు చెప్పిండ్రు. నిజామాబాద్లో కొన్ని సంఘాలు గుర్తుకొస్తాయి, దాంట్లో గాండ్ల సంఘం ప్రథమంగా ఉంటుందని తెలియజేస్తాను.
ఎందుకంటే పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలకు దగ్గరగా ఉంటూ ప్రేమతో అభిమానంతో పెద్దలు డి శ్రీనివాస్ గారితో, ఎంపీ అరవింద్ ధర్మపురి గారితో, బిగాల గణేష్ గుప్తా గారితో మరియు పెద్దలు షబీర్ అలీ గారితో ఫండ్ తీసుకున్నారంటే అది మీ ఐక్యమత్యకు నిదర్శనం. కానీ నాకు ఒక చిన్న బాధ ఉన్నది ఏంటంటే, నాకు ఫండ్ వస్తే నేను కూడా ఇస్తే మంచుకుంటుండే. అంటే మొన్న దసరాకు నేను నవరాత్రులకు వచ్చిన, ఇక్కడ వచ్చి మీదికి వచ్చిన చూపెట్టింది నాకు ఫండ్ వస్తే తప్పకుండా ఇస్తాను, కానీ రాలేదు. కేశవన్నకు అడుగుతున్నా, ఇడ మహేష్ అన్న తొందరలోనే వస్తున్నాడు, వారికి ఈసారి నిలదీస్తిగా మాకు ఫండ్ ఎప్పుడు ఇస్తాం అరే ఎమ్మెల్యే ఫండ్ అదే చాలా శుభం, ఆనందంగా ఉంది. ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్ మన సంఘంలో ఉన్న పేదలకు, ముఖ్యంగా పేదలకు చిన్న చిన్న అంటే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటానికి కానీ, శుభకార్యాలు చేసుకుంటానికి కానీ, బర్త్డేలు, మ్యారేజ్ డేలు మా అశోక్ అన్న చుట్టూలు గ్రాండ్గా చేసుకుంటారు. అశోక్ కొందరు కొందరు ఇలా ఎన్ఆర్ఐలు కూడా ఉన్నారు ఇక్కడ వాళ్ళల్లో కూడా అందరికీ ఉపయోగపడే విధంగా. అంటే మన సంఘం పేదలకు నాకు చాలామంది అయితే ఫ్రీగానే ఇస్తారు. కింద ఫస్ట్ ఫ్లోర్లో ఫంక్షన్ చేసుకొని ఇక్కడ భోజనశాలకు చాలా చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా నా వంతు సహకారం ఎప్పుడైనా కానీ నిజామాబాద్ ప్రజలతో పాటు గాండ్ల సంఘానికి ప్రత్యేకంగా కూడా, ఎందుకంటే నా చిన్నప్పటి నుండి మా షాపు గంజిలో ఉన్నప్పుడు రాజేశ్వర అన్న సీనియర్ అయినా అందరికన్నా ఇంకా సీనియర్, ఎన్ని ఎంత ఏజ్ అనేది ఎయిటీ టూ అయితే తనతోటి నాకు యాభై ఐదు సంవత్సరాల నుంచి పరిచయం. అదేవిధంగా ఇప్పుడు అంతా కూడా ఆయిల్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు, ఒక మంచి స్థాయిలో ఉన్నారు. మీ కుల దైవము ఈశ్వరుడు ఆశీర్వాదంతో ఈరోజు నేను అనుకుంటా నిజామాబాద్ జిల్లాలోనే కాదు తెలంగాణలో కూడా గాండ్ల సంఘం అంటే నిజామాబాద్ గాండ్ల సంఘం గుర్తింపు విధంగా మీరు అభివృద్ధి చేసుకుంటా ఉన్నారు. తప్పకుండా మీరు ఆ ఈశ్వరుడు ఆశీర్వాదంతో మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా సుఖ సంతోషాలతోటి భవిష్యత్తులో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఇంత చక్కటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచి ఈ కార్యక్రమానికి నన్ను అంటే ఓపెనింగ్ పిలిచినందుకు ముఖ్యంగా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరి ఒక్కసారి ఈ శుభ సందర్భంగా గాండ్ల సంఘ సభ్యులందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళు లేని వాళ్ళందరికీ కూడా వారికి వారి కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు.
మరియు విశిష్ట అతిథి రత్నాకరన్న గారికి, మా కుల పెద్దలందరికీ నమస్కారం. అందరు కులస్తుల సహకారం. గీత గారు పది లక్షలు ఇచ్చిండ్రు సార్. మళ్ళా ధన్పాల్ గారు పన్నెండు లక్షలు ఇచ్చిండ్రు. మళ్ళీ ఇచ్చిండ్రు. ఇప్పుడు షబీర్ గారు ఐదు లక్షలు ఇచ్చిండ్రు. దర్వింద ధరం ధర్మపురి అరవింద్ అన్న గారు ఎనిమిది లక్షలు ఇచ్చిండ్రు. మళ్ళీ వేణన్న గారు, ధన్పాల్ సార్ అయితే రెడీ ఉన్నారు. ఇప్పుడు ఎప్పుడైతే ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు వస్తే ఎప్పుడు ఇవ్వాలని ఉన్నది సార్కి అయితే అదొకటి. మళ్ళా మహేష్ అన్న గారిది కూడా ఇదే కాలనీలో చిన్నప్పటి నుంచి పెరిగారు, ఇదే కాలనీలో ఉన్నారు. మళ్ళీ ఇదే సంఘంలో ఓటు హక్కున్నది. ప్రతిసారి మీటింగ్ పెట్టు మీటింగ్ పెట్టంటే సార్ తప్పకుండా సార్ ఇనాగ్రేషన్ ఓపెనింగ్ చేసి పిలుచుకొని పిలుచుకొని చెప్పినాము. సార్ డేట్ ఇచ్చిర్రు. అత్యవసర పరిస్థితుల్లో ఢిల్లీ నుండి రాలేకపోయారు. ఆయన రాగానే కంపల్సరీ వేణన్న గారు మళ్ళా రత్నాకర్ అన్న గారు తీసుకొని వస్తున్నారు, షబీర్ గారు కూడా వస్తారు. అయితే సార్ ఒక్కటి చిన్న సార్ విన్నపము, ఈ సంఘానికి మా కులస్తులను కూడా నలభై లక్షలు కలెక్షన్ చేసుకొని నలభై లక్షల నాలుగు వేల ఎనిమిది వందల వచ్చింది సార్. నియర్లీ ఇప్పుడు వన్ కరోడ్ వరకు దీని ఇదైంది చేసుకోవాలని కోరు అనుకుంటున్నాము. ఆ తొందరగానే కంప్లీట్ చేసుకొని మా మీ ఆధ్వర్యంలో కావాలని కోరుకుంటున్నాము. ఈరోజు కేశవేశ్వరరావు గారిది మ్యారేజ్ డే, అందుకోసం అని.
సోదరుడు నుడా చైర్మన్ కేశవేణు గారి ముప్పై ఒక థర్టీ ఫస్ట్ వివాహ వార్షికోత్సవ శుభకార్యము. ఆ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముప్పై ఒకటి లెక్క కనిపిస్తాడా? యంగ్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్, ముప్పై ఏళ్ళ పిల్లల లెక్క కనిపిస్తాడు. అయితే ఇదే విధమైన ఉత్సాహంతో, సంతోషంతో, ఆరోగ్యంగా యాభై సంవత్సరాల వివాహ మహోత్సవం కూడా అప్పటి వరకు ఇదే విధంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తాం.
అనుకోకుండా నా వివాహ వార్షికోత్సవం మన పట్టణ సంఘం గాండ్ల సంఘంలో పెద్దలందరూ సూరన్న గారి ఆశీర్వాదాలు, పెద్దల ఆశీర్వాదాలతోటి నాకు ఈరోజు ఘనంగా జరిపినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేకంగా సూరన్న గారు కూడా ఆయన ఆశీర్వాదం నాకు ఉండాలి. మీ అందరికీ మహిళా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.